అందరు ఏ ఊరు మీద కూడానా ట్రావెల్ చేస్తామండి మేడం నాకు హ్యాపీగా ఉంది చాలా అది చూద్దాం ఇది నేను మహిళలకి ఫ్రీ టికెట్ ఫ్రీ టికెట్ ఫ్రీ బస్ రైడ్ అంటున్నారు చూద్దాము నిజంగానే ఉందా లేదా నీ ఆధార్ కార్డ్ చూపించారా నన్ను ఒప్పుకోలేదు నీ చూపి నన్ను దించేస్తానంది మధ్యలో ఒప్పుకోలే చూపించ సొంతూరేనా ఇది ఎన్నోసారి నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు బస్ ఎన్నోసారి ఎక్కుతున్నావు రోజు ఎక్కుతావా

Okay, save mm -hmm. Back.